కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు ప్రధాన గాయకునికి గిత్తీత్ అను రాగము మీద పాడదగినది ఆసాపు కీర్తన మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి కీర్తన ఎత్తుడి గిలక తప్పెట పట్టుకునుడి స్వరమండలమును మనోహరమైన సితారాను వాయించుడి అమావాస్య నాడు కొమ్మువోదుడి మనము పండుగ ఆచరించు దినమగు పున్నము నాడు కొమ్మువోదుడి అది ఇస్రాయేలియులకు కట్టడ యాకూబు దేవుడు నిర్ణయించిన చట్టము ఆయన ఐగుప్తు దేశ సంచారము చేసినప్పుడు యోసేపు సంతతికి సాక్ష్యముగా దానిని నియమించెను అక్కడ నేనెరుగని భాష వింటిని వారి భుజము నుండి నేను బరువును దింపగా వారి చేతులు మూత గంపల నెత్తకుండా విడుదల పొందెను ఆపత్కాలమునందు నీవు ముర్రపెట్టగా నేను నిన్ను విడిపించితిని ఉరుము దాగు చోటులో నుండి నీకు ఉత్తరమిచ్చితిని మిరీబా జలముల యుద్ధ నిన్ను శోధించితిని నా ప్రజలారా ఆలకింపుడి నేను మీకు సంగతి తెలియజేతును అయ్యో ఇస్రాయేలు నీవు మా మాట విని ఎడల ఎంత మేలు అన్యుల దేవతలలో ఒకటియును నీలో ఉండకూడదు అన్యుల దేవతలలో ఒకదానికి నీవు పూజ చేయకూడదు ఐగుప్తీల దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యహోవాను నేనే నీ నోరు బాగుగా తెరవము నేను దానిని నింపెదను ఆయనను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయరి ఇస్రాయేలీలు నా మాట వినకపోయేరి కాబట్టి వారు తమ స్వకీయ ఆలోచనలను బట్టి నడుచుకునున్నట్లు వారి హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగించి తిని అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడలా ఇస్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడలా ఎంత మేలు అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అనగద్రొక్కుదును వారి విరోధులను కొట్టుదును యహో వారు ద్వేషించువారు వారికి లొంగుదురు వారి కాలము శాశ్వతముగా ఉండును అతి శ్రేష్టమైన గోధుములను అనుగ్రహించి నేను వారిని కొండ తేనెతో నిన్ను తృప్తిపరచదును ఇంతటితో కీర్తనల గ్రంథంలోని ఎనభై ఒకటవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు పూర్తి చేయబడినవి